Welcome to my channel the daily mix. ఈరోజు మీతో పాపికొండల ప్రయాణం గురించి విశేషాలు పంచుకుందాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, పాపికొండలు తూర్పు కనుమలోని దట్టమైన అడవులతో కూడిన ఒక పర్వత శ్రేణి. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నడుమున ఉన్నాయి. ఈ ప్రాంతం సుమారు 1000 కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ఇది అంతరించడానికి చేరువలో ఉన్న వివిధ మొక్కలు, పక్షులు, జంతువులతో జీవవైవిధ్యం గల ప్రదేశం. రాజమండ్రి నగరానికి సుమారు 60 కిలోమీటర్లు, తెలంగాణలోని భద్రాచలం పట్టణం నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతం జాతీయ వనంగా గుర్తించబడింది. పాపికొండల వద్ద సూర్యాస్తమం ఒక మరుపురాని అనుభూతిని ఇస్తుంది. ఈ ప్రాంతంలో సాధారణంగా చెట్లు ఆకులు రాల్చవు. ఇది ప్రశాంతమైన, సుందరమైన, రమణీయమైన, ఆహ్లాదకరమైన ప్రదేశం. ఇక్కడ కొండలు, జలపాతాలు, గ్రామీణ వాతావరణం కారణంగా ఆంధ్ర కాశ్మీరు అని పిలుస్తారు. ఈ ప్రాంత అడవుల్లో పెద్ద పులులు, చిరుత పులులు, నల్ల పులులు, అడవి దున్నలు, జింకలు, దుప్పులు, నక్కలు, తోడేళ్ళు, ఎలుగుబంట్లు, ముళ్ళపందులు, అడవి పందులు, వివిధ రకాల పక్షులు, విషకీటకాలు మొదలైన జంతుజాలం ఉంది. అలాగే వేలాది రకాల ఔషధ మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, రాజమండ్రి నుండి రోడ్డు మార్గంలో పురుషోత్తపట్నం చేరి అక్కడి నుంచి లాంచ్లో ప్రయాణం మొదలవుతుంది. గండి పోచమ్మ ఆలయం వద్ద యాత్రికుల ఆలయ సందర్శన కోసం లాంచ్ ఆగుతుంది. పూడిపల్లి గ్రామంలో త్రిశూలం, బంగారు బుల్లోడు చిత్రాలకు చిత్రీకరణ ఇక్కడే జరిగింది. దేవీపట్నం పోలీస్ స్టేషన్లో ప్రయాణికుల వివరాలు అందజేయడానికి లాంచ్ ఆగుతుంది. దీని తర్వాత మొబైల్ ఫోన్లు పనిచేయవు. రోడ్డు రవాణా ద్వారా అత్యవసర సేవలు అందుబాటులో ఉండవు. ఇక్కడ సీతారామరాజు ముట్టడించిన పాత పోలీస్ స్టేషన్ చూడవచ్చు. 2 రోజుల యాత్ర చేసేవారు బస చేయడానికి కొల్లూరులో దిగుతారు. ఇక్కడ వెదురు గుడిసెలు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలోని పేరంటాలపల్లి దగ్గర గోదావరి ప్రవాహం చాలా ఇరుకుగా, ఎంతో లోతుగా ఉంటుంది. శివలింగం అలంకారం, ఆలయం చుట్టూ ఫలవృక్షాలు, పూల మొక్కలు, అమాయక కొండరెడ్ల గిరిజనుల ఆప్యాయత, ఆదరణ నవనాగరిక సమాజానికి తలమానికం. ఇక్కడ శ్రీరాముని వాకిటం అనే ఆశ్రమం ఉంది. ఇందులోని శివాలయం కూడా ఉంది. 1800 శతాబ్దంలో రాజమహేంద్రవరం నుండి ఒక మునీశ్వరుడు లాంచ్పై బయలుదేరి భద్రాచలం వస్తూ పేరంటాలపల్లి వద్ద రాత్రి కావడంతో అక్కడ బస చేశారు. ఆయన కలలో భగవంతుడు కనిపించి ఇక్కడ ఆలయాన్ని నిర్మించమని ఆదేశించడంతో అందుకు అనుగుణంగా ఆయన ఇక్కడ నివాసం ఉండి ఆ ఆలయాన్ని నిర్మించినట్లు ఈ ప్రాంతవాసులు చెబుతారు. ఈ ప్రాంత గిరిజనులకు విద్యాబుద్ధులు, వైద్య సౌకర్యం కల్పించిన మునీశ్వరుడిని వారు ఆరాధ్యంగా భావిస్తారు. ఈ శివాలయంలో కొండలపై నుండి జలపాతం చుట్టూ పనస, పాక చెక్క వంటి అనేక మొక్కలతో ఈ ప్రాంతం ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. భద్రాచలం నుండి పాపికొండల యాత్ర చేసేవారు తూర్పుగోదావరి జిల్లాలోని శ్రీరామగిరి గ్రామంలో శ్రీరామగిరి పుణ్యక్షేత్రం సందర్శించవచ్చు. ఎత్తైన కొండలు, గుట్ల మధ్య సుమారు 170 మెట్లు ఎక్కిన తర్వాత కనులు పరవశింపజేసే సుమారు 500 సంవత్సరాల క్రితం మాతంగి మహర్షిచే ప్రతిష్ఠించబడిన శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సుందర విగ్రహాలను భక్తులు దర్శిస్తారు. పక్కనే ఎత్తైన 2 పర్వతాలు వాలి, సుగ్రీవులు గట్టులుగా భక్తులకు కనువిందులు చేస్తాయి.
ఈ కొండల నుండి మరో ఫర్లాంగ్ దూరంలో చొక్కనపల్లి గోదావరి రేవులో జటాయువు పక్షి పడిపోయిన గుర్తులు కనిపిస్తుంటాయి. అక్కడే శ్రీరాముడు జటాయువుకు పిండ ప్రదానం చేశాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. భద్రాచలం నుండి పాపికొండలకు పడవ ప్రయాణం దాదాపు 8 గంటలు పడుతుంది. ఈ ప్రయాణంలో పాపికొండలు, పేరంటాలపల్లి ఆశ్రమం, ఆలయం, పోలవరం ప్రాజెక్టు, దేవీపట్నం, కోరుటూరు కాటేజీలు, కొల్లూరు వెదురు గుడిసెలు వంటి ప్రదేశాలను సందర్శించవచ్చు. పాపికొండలకు పడవ ప్రయాణం సమయం భద్రాచలం నుంచి పోచవరం వరకు వాహనాల ద్వారా ప్రయాణం, పోచవరం ఫెర్రీ పాయింట్ నుండి బోట్లో గోదావరి నదిలో ప్రయాణం, పేరంటాలపల్లి ద్వారా పాపికొండల పడవను వీక్షించడం, భద్రాచలం ఆలయం వద్ద దిగడం. పాపికొండలకు రెగ్యులర్ బోటు ట్రిప్ ఖర్చు సాధారణంగా ఒక్కొక్కరికి 1000 నుండి 2500 వరకు ఉంటుంది. పాపికొండలు అనేది కాశ్మీర్, ఉత్తర భారతదేశం దృశ్యాలను పోలి ఉండే అందమైన ప్రదేశం. ఈ ప్రదేశాన్ని శ్రీరాముడు మరియు సీతాదేవి వనవాస సమయంలో సందర్శించారని చెబుతుంటారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా పాపికొండల ప్రయాణం చేసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను.